Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది మన్ మన్నించి దరిచేరుమా చెల్లి స్టోరీలోని పదిహేడవ భాగం. అసలేం జరిగిందంటే, ఆరోహి పిల్లలు ఆర్యన్ని కలిశారు అని తెలియగానే భయపడి తనకి ఎక్కడ పిల్లల గురించి తెలిసి వాళ్ళని కూడా దూరం చేస్తాడేమోనని ఆర్యన్కి పిల్లల్ని దగ్గర చేయకూడదని డిసైడ్ అయ్యి తను ఆర్యన్కి కనిపించకూడదని త్వర త్వరగా ఈవెంట్ పనులన్నీ ముగించుకొని వెళ్ళిపోవాలనుకుంది. అలా తన అసిస్టెంట్ రవితో కలిసి పనులన్నీ కంప్లీట్ చేసి బయలుదేరబోతుంటే మధు ఆరోహి వెళ్ళిపోవటం చూసి తనని ఆపి, ఎక్కడికి వెళ్తున్నావు ఆరోహి, నువ్వు ఇక్కడే ఉండు, తర్వాత ఏమైనా అవసరం వస్తే కష్టం కదా అని అంటుంటే, నో సార్, నాకు ఇంటి దగ్గర పిల్లలు వెయిట్ చేస్తూ ఉంటారు, నేను ఉండలేను అని కం కంప్లీట్ అవ అయిపోయి కావాలంటే నా అసిస్టెంట్ రవి ఇక్కడే ఉంటాడు, చేయించుకోండి, ఏదైనా అర్జెంట్ అయితే ఫోన్ చేయండి, రవి ద్వారా చేయిస్తాను, అంతేకాని ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా వెళ్ళాలి సార్ అని ఎక్కడ ఆర్యన్ తనని చూస్తాడో అని భయంతో అంది. మధు అయోమయంగా ఆరోహి వైపు చూస్తూ, ఇదే అదేంటి ఆరోహి, ఈవెంట్ ఆర్గనైజ్ చేసింది నువ్వు, నువ్వు తప్పకుండా ఉండి తీరాలి ఇక్కడ అని కొంచెం కోపంగా అంటుంటే, నేను ఇక్కడ ఉండను సార్, కావాలంటే రిజైన్ చేసేస్తాను అని ఆవేశంగా అంటుంది. మధు షాక్ అయ్యి, ఇదేంటి ఆరోహి ఇలా మాట్లాడుతుంది, ఇప్పుడు తను రిజైన్ చేస్తే ఎలా నా ప్రేమ విషయం తనకి చెప్పాలి అని అనుకుంటూ, వద్దులే నువ్వు వెళ్ళు అని, నువ్వెళ్ళు కానీ అక్కడ కొంచెం వర్క్ ఉంది అది చేసి వెళ్ళు అని చెప్పి మధు వెళ్ళిపోతాడు. ఆరోహి అసహనంగా మధు చెప్పిన వర్క్ చేసి వెళ్ళిపోతుంటే ఇంతలో అక్కడ జనాలు అందరూ ఆర్యన్ ఆర్యన్ అని అరుస్తూ ఉండేసరికి ఆర్యన్ వచ్చేశాడని అర్థమయ్యి టెన్షన్గా ఇప్పుడు తను కనిపించకుండా ఎలా తప్పించుకోవాలి అనుకుంటూ ఆలోచిస్తుంటే వెంటనే తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న స్కార్ఫ్ తీసి కట్టుకొని ఆర్యన్ ఇంకా లోపలికి రాలేదని కనిపించకుండా ఒక సైడ్ వెళ్ళి తను తను నన్ను చూడకుండా చూసుకుందామని హడావిడిగా వెళ్తూ ఎదురుగా ఉన్న ఆర్యన్ని చూసుకోకుండా డాష్ ఇస్తుంది. అలా ఆర్యన్ తనని పట్టుకోగానే షాక్ అయిన ఆరోహి తన స్కార్ఫ్ ఊడిపోయి కనిపించేసరికి ఇంకా భయపడిపోయి కనుగుడ్లు బయటకు వచ్చేంతలా ఆర్యన్ని చూస్తూ ఉంటుంది.
ఆర్యన్ ఆరోహి అనగానే సంజయ్ కూడా షాక్ అయ్యి ముందుకు చూసేసరికి ఆరోహి ఆర్యన్ చేతిలో ఉండటం చూసి సంతోషంగా తన దగ్గరికి వెళ్ళి ఆర్యన్ చేతుల్లో నుంచి తనని విడదీసి లేపి నించోబెట్టి, ఎలా ఉన్నావమ్మా ఆరోహి, నువ్వు వెళ్ళిపోయేటప్పుడు కనీసం ఈ అన్నయ్య కూడా గుర్తుకు రాలేదా అని బాధగా అడుగుతుంటే ఆరోహి అప్పుడు స్పృహలోకి వచ్చి కోపంగా సంజయ్ వైపు చూస్తూ, ఎందుకు చెప్పాలి సార్ మీకు, మీరు కూడా ఇందులో భాగమే కదా, మీరందరూ కలిసే నన్ను మోసం చేశారు, అందుకే మీ అందరికీ దూరంగా వచ్చేశాను, కనీసం ఇలా కూడా నన్ను బ్రతకనిచ్చేలా లేరు, ఏం చేస్తే మీరందరూ నాకు దూరంగా ఉంటారు అని ఏడుస్తూ అడుగుతుంది. నైనా షాక్ అయ్యి, ఆరోహి అంటే ఇదేనా, ఇది ఇప్పుడే కనిపించాలా, మా పెళ్ళయ్యాక కనిపించచ్చు కదా అని ఆరోహిని చూస్తూ మిల్క్ వైట్ కలర్లో చాలా అందంగా ఉంది, అందుకేనేమో మా బావ దీన్ని మర్చిపోలేకపోయాడు అని కోపంగా తన వైపు చూస్తూ ఉంటుంది. సంజయ్ బాధగా, నాకు నిజంగా తెలియదు ఆరోహి, ఆర్యన్ అలా చేశాడని చేస్తాడని తెలుసుంటే అసలు వాడిని నీకు దగ్గరగా రానిచ్చేవాడినే కాదు, నాకు తెలియకుండానే అంతా జరిగిపోయింది, I'm sorry Aarohi, please ఈ ఒక్కసారికి ఈ అన్నయ్యని క్షమించు అని చేతులు పట్టుకొని అడుగుతుంటే సంజయ్ అలా అడగటం బాధగా అనిపించిన వెంటనే తనకి జరిగిన మోసం గుర్తుకు వచ్చి, మీరు ఎన్ని చెప్పినా నాకు జరిగిన అన్యాయం, నేను కార్చిన కన్నీరు, కరిగిన కాలం వెనక్కి తిరిగి రాదు కదా, మీరందరూ నాకు దూరంగా ఉండండి, మీ మోసం మీ మొహం చూడటం కూడా నాకు ఇష్టం లేదు అని ఆర్యన్ని ఉద్దేశించి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే అప్పటి వరకు ఆరోహిని చూసి ఆనందంగా ఉన్న ఆర్యన్ తనలా మాట్లాడగానే బాధగా అనిపించి ఆరోహి వెళ్ళిపోతాను అనగానే కోపంగా తన చేయి పట్టుకొని దగ్గరికి లాక్కొని, ఎక్కడికి వెళ్ళిపోతావు, నీకోసం పిచ్చోడిలా ఎదురు చూసే నేను కనిపించడం లేదా, నా కళ్ళల్లో ప్రేమ నీకు అర్థం కావటం లేదా, ఐదేళ్ల నుంచి నీ కోసం వెతకని చోటే లేదు, ఇప్పుడు కనిపించి మళ్ళీ నాకు దూరమైపోదామనుకుంటున్నావా, పైగా నా పిల్లల్ని కూడా నాకు దూరం చేద్దామనుకుంటున్నావా, నేను ఏదైనా నేనేమైనా చేతకాని వాళ్ళలా కనిపిస్తున్నానా, అది ఎప్పటికీ జరగదు, నువ్వు ఈ ఆర్యన్కి మాత్రమే సొంతం అని తన సెక్యూరిటీతో ఆరోహిని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా చూడండి, నేను చెప్పినప్పుడు తనని తీసుకురండి అని కోపంగా చెప్పి బలవంతంగా ఆరోహిని వాళ్ళతో పంపించి తనకంటూ ఇచ్చిన రూమ్లో లాక్ చేయమని చెప్తాడు.
ఆరోహి షాక్ అయి మనసులో అంటే పిల్లల గురించి కూడా తెలిసిపోయిందా అనుకుంటూ ఉండగానే సెక్యూరిటీ తనని తీసుకువెళ్తుంటే స్పృహలోకి వచ్చి ఆరోహి కోపంగా ఆర్యన్ని చూస్తూ, నన్ను వదలమని చెప్పు, నీ బుద్ధి ఇప్పటికీ మార్చుకోలేదు, నన్ను బాధ పెట్టడమే నీ టార్గెట్గా పెట్టుకున్నావు అని కోపంగా అరుస్తూ ఉంటే సెక్యూరిటీ అవన్నీ పట్టించుకోకుండా ఆరోహిని తీసుకుని వెళ్ళి ఆర్యన్కి ఇచ్చిన రూమ్లో లాక్ చేసి ఎక్కడికి పారిపోకుండా ఎవరూ తనని కలవకుండా బయట నిలబడి కాపలా కాస్తూ ఉంటారు. ఆరోహి ఏడుస్తూ తలుపు కొడుతూ ప్లీజ్ ఓపెన్ the door అని అరుస్తూ ఉంటుంది. సంజయ్ అది చూసి కోపంగా ఆర్యన్తో, ఏంట్రా ఇలా చేస్తున్నావు? తను ఐదేళ్ల తర్వాత కనిపిస్తే ఇలా నేనా తనని ట్రీట్ చేసేది? ముందు వాళ్ళని చెప్పు తనని వదిలేయమని అని అరుస్తూ ఉంటే నైనా షాక్ అయి మనసులో, బావకి పిల్లలు కూడా ఉన్నారా? నాకు ఇప్పటి వరకు తెలియదు, ఇప్పుడు అది ఇక్కడే ఉంటే నాకు ప్రాబ్లం అవుతుంది అనుకొని, అవును బావా ఆడపిల్లని అలా చేయటం తప్పు, వదిలేయమని చెప్పు పాపం అని జాలి నటిస్తుంటే ఆర్యన్ కోపంగా ఇద్దరి వైపు చూస్తూ, నేనేం చేస్తున్నానో నాకు బాగా తెలుసు, మీరు సైలెంట్గా జరిగేది చూస్తూ ఉండండి, అంతకు మించి ఇంకొక మాట మాట్లాడారంటే మర్యాదగా ఉండదు అని బేస్ వాయిస్లో చెప్పి తన ఫేస్ తన ప్లేస్లో కూర్చుంటాడు. సంజయ్ అసహనంగా ఆర్యన్ని చూస్తూ ఆర్యన్ పక్కనే కూర్చుంటే నైనా మాత్రం కోపంగా రగిలిపోతూ మనసులో, నువ్వు ఎన్ని చేసినా దాన్ని అడ్డు తప్పించైనా నేను నిన్ను పెళ్లి చేసుకుంటా బావా అని అనుకుంటుంది. అక్కడ జరిగింది ఏమీ వినిపించక అప్పటి వరకు మూకీ డ్రామా చూసిన సినిమా క్రూ క్రూ అందరూ ఆర్యన్ విష్ చేస్తుంటే ఆర్యన్ స్టైల్గా అందరినీ విష్ చేస్తూ ఉంటాడు. అలా సినిమా లాంచ్లో అందరూ మాట్లాడుతూ స్టేజ్ మీదకి వెళ్ళగానే మీడియా అంతా ఆర్యన్ని కవర్ చేస్తూ ఆర్యన్ని మాట్లాడమని అడుగుతుంది. ఆర్యన్ సరేనని మైక్ తీసుకొని అందరికీ చాలా thanks, నన్ను ఇంత పెద్ద హీరోని చేశారంటే అది ఎంత మీ అభిమానం మాత్రమే, దీనికి నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను అని నవ్వుతూ అంటుంటే మీడియాలో ఒకరు, సార్ మీరు ఎప్పుడూ మీ పర్సనల్ లైఫ్ గురించి ఎక్కడా షేర్ చేసుకోలేదు, ఇప్పుడు నేను ఒక్క ప్రశ్న అడుగుతాను చెప్తారా అని భయం భయంగా అడుగుతాడు.
ఎందుకంటే ఆర్యన్ ఎప్పుడు మీడియాతో మాట్లాడినా తన పర్సనల్ లైఫ్ అనగానే కోపంగా ఒక్క చూపు చూసి వెళ్ళిపోయేవాడు. అందుకే మీడియా ఆర్యన్ లైఫ్ గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న భయంతో అడగలేకపోయేవారు. కానీ ఈరోజు ఫస్ట్ టైం ఆర్యన్ నవ్వుతూ మాట్లాడేసరికి ఆర్యన్ గురించి తెలుసుకోవాలని కుతూహలంతో డేర్ చేసి అడుగుతాడు. ఆర్యన్ నవ్వుతూ సరే అనగానే మీడియా మొత్తం సంతోషంగా ఆర్యన్ ఒప్పుకోడు అనుకున్నవాడు ఒప్పుకునేసరికి అదే మహాభాగ్యం అనుకొని వరుస పెట్టి ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఆర్యన్ అందరినీ ఆపి వన్ బై వన్ అడగండి, అందరికీ ఆన్సర్ ఇస్తాను, టెన్షన్ పడద్దు అని అంటాడు. మీడియాలో ఒకరు, సార్ మీరు ఎప్పుడు సీరియస్గా ఉంటారు ఎందుకు అని అడుగుతుంటే, నేనంత సీరియస్గా ఉండను, కానీ అడగకూడని ప్రశ్న అడిగినప్పుడు సీరియస్ అవుతాను. ఈరోజు మాత్రం నా లైఫ్లో బెస్ట్ డే, అందుకే మీరేం అడిగినా నవ్వుతూనే చెప్తాను అని కూల్గా అంటాడు. సార్ మీరు ఎలాంటి భార్య కావాలని అనుకుంటున్నారు అని అడిగితే, నా భార్య సాంప్రదాయంగా ఉండి మా అమ్మా నాన్నల్ని తన అమ్మా నాన్నలాగా అనుకొని ప్రేమగా చూసుకోవాలి, కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి, ప్రేమించే మనసుండాలి, అందరినీ మనవాళ్ళు అనుకునే గుణం ఉండాలి, నన్ను మా అమ్మలా చూసుకోవాలి, గోరుముద్దలు పెట్టాలి అని ఆరోహి గురించి ఆలోచిస్తూ అంటుంటే, ఏంటి సార్ అందరూ ఈ రోజుల్లో ఫాస్ట్గా ఉండే అమ్మాయి కావాలి అని అడుగుతుంటే మీరు మాత్రం ఇలాంటి అమ్మాయిని అడుగుతున్నారు అని నవ్వుతూ ఒక మీడియా అతను అడుగుతాడు. ఆర్యన్ సీరియస్గా అతని వైపు చూసి, నేను మీతోనే ఇప్పటి వరకు చెప్పని ఒక సీక్రెట్ చెప్తున్నాను, ప్రపంచం మొత్తానికి ఇది ఇప్పుడు చెప్ప తెలియాలి అంటూ, నాకు ఆల్రెడీ పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా అని గట్టిగా అంటాడు. అప్పటి వరకు ఆర్యన్ చెప్పింది నచ్చక అసహనంగా ఉన్న సంజయ్ ఆ మాట అనగానే అనుమానంగా చూస్తూ ఉంటాడు. ఆర్యన్ ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక. నైనా కూడా అయోమయంగా ఆర్యన్ని చూస్తూ, నాకు తెలియకుండా బావ ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడు అని అనుకుంటుంది. అక్కడ ఉన్న ఆర్యన్ ఫ్యాన్స్ అందరూ షాక్ అయ్యి గట్టిగా అరుస్తూ, ఇది నిజం కాదు, మీరు అబద్ధం చెప్తున్నారు అని లేడీ ఫ్యాన్స్ అరుస్తుంటే, అది చూసి ఆర్యన్ నవ్వుతూ, నేను నిజంగానే అంటున్నాను, నాకు పెళ్ళయింది, పైగా నా భార్య కూడా ఇక్కడే ఉంది, ఇప్పుడే పరిచయం చేస్తాను అని సెక్యూరిటీకి సైగ చేయగానే సెక్యూరిటీ వెళ్ళి ఆరోహిని ఆర్యన్ దగ్గరికి తీసుకువచ్చి వదిలేసి వెళ్ళిపోతారు. ఆరోహి ముందు షాక్ అయినా కోపంగా ఆర్యన్ వైపు చూస్తూ ఏదో మాట్లాడబోతుంటే ఆర్యన్ నవ్వుతూ ఆరోహి వైపు చూస్తూ తన భుజం మీద చేయి వేసి, తినే నా వైఫ్ ఆరోహి అని తన సెక్యూరిటీతో ఒకరు అప్పుడే అక్కడికి తీసుకువచ్చిన పిల్లలు లలిత గారిని చూపిస్తూ, నా పిల్లలు రిత్విక రిత్విక్, ఈమె నా వైఫ్ ఆరోహి అమ్మగారు లలిత అని చెప్పగానే అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. Thank you for listening and please like, share, comment and subscribe.